Welcome to NR news. Srikalahasti నియోజకవర్గంలో శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి ఆధ్వర్యంలో ఆటో డ్రైవర్ సేవలు కార్యక్రమాన్ని ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే కాకి చొక్కా ధరించి ఇంటి నుంచి ఆటో డ్రైవర్లతో పాటు ర్యాలీగా కార్యక్రమ ప్రాంగణానికి చేరుకున్నారు. ఆ కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ ఆటో డ్రైవర్ సేవలు అనే కార్యక్రమంలో అర్హత ఉన్న ప్రతి ఆటో డ్రైవర్ కుటుంబానికి 15,000 చొప్పున కూటమి ప్రభుత్వంలో ఇస్తున్నామని, దీనితో నియోజకవర్గం మొత్తంగా దాదాపు 3 కోట్ల రూపాయలను వారి బ్యాంక్ ఖాతాలలో జమ కాబోతుందని, అదేవిధంగా నేను ఎన్నికల ముందు ఆటో డ్రైవర్లకు ఇచ్చిన హామీ మేరకు ఆటో డ్రైవర్లకు ప్రత్యేకంగా ఒక్కొక్కరికి 3 సెంట్ల ఇంటి స్థలం చొప్పున ఇచ్చి దానికి ఆటోనగర్ కాలనీగా చేయబోతున్నట్లు వెల్లడించారు.
15 నెలల్లో ఒక ఆటో డ్రైవర్గా మీరు ఏ రకంగా చూసుంటారు నేను చెప్తా. నెంబర్ 1, కాళహస్తిలో అప్పుడు రోడ్లు ఎలా ఉన్నాయి, ఇప్పుడు రోడ్లు ఎలా ఉన్నాయి? మారాయా లేదా తమ్ముళ్ళు? మారాయా లేదా? అప్పుడు సస్పెన్షన్లు ఎట్టున్నాయి, ఇప్పుడు సస్పెన్షన్లు ఎట్టున్నాయి మీ దగ్గర? అప్పుడు బ్రేక్ ప్యాడ్లు ఏ రకంగా అరిగిపోయేటివి, ఇప్పుడు బ్రేక్ ప్యాడ్లు ఏ రకంగా, అప్పుడు టైర్లు ఏ రకంగా పంక్చర్లు అయ్యి మీకు షాక్ అబ్జర్లు పోయేటివి, ఈ రకంగా ఇప్పుడు ఏ రకంగా బ్రహ్మాండంగా రైలు పోతున్నారు మీరు. ఇవన్నీ కూడా ఆలోచించాలి. ఎందుకంటే నేను వచ్చిన వెంటనే శివరాత్రి వచ్చింది. శివరాత్రి అర్థం పెట్టుకొని డబ్బులు లేకపోయినా చంద్రబాబు నాయుడు గారు శివరాత్రికి వస్తున్నారని ఒక ఏకైక కారణం పెట్టుకొని ఈ రోడ్ అంతా వేయించాం. అట్నే మన ఏర్పేడు దగ్గర చాలా మంది మా డ్రైవర్లు తమ్ముళ్ళు అందరూ పోయింటారు. ఆ రోడ్ ఎట్లుండిందే, సైడ్ బంప్స్ లేవు, గుంతలు, ఏడ పడితే ఏడలేస్తుందా, ఏడ షాకబ్జర్లు పోతాయా, ఏడ క్లచ్లు పోతాయా, ఏడ బ్రేకులు పోతాయా, ఏడ బ్రేక్ వైర్లు విరిగిపోతాయా, ఇదే తలకాయ నొప్పి. అవునా కదా? ఎన్నో మంది తమ్ముళ్ళు రిమ్ములు కూడా పోయింటాయి, వెనకాల నడువులు కూడా పోయిన పరిస్థితి. కాబట్టి నిజంగానే ఈరోజు చూస్తే ఈ 15 నెలల్లో ఒక తల్లికి ఒళ్ళో డబ్బులు వేశారు. తల్లికి వందనం పెట్టుకొని బ్రహ్మాండంగా ఈరోజు మాకున్న ఇక్కడ ఆటో డ్రైవర్లు ఎంతమంది ఉన్నారో అంతమంది, ఎంతమంది మీ పిల్లలకి తల్లికి వందనం వస్తుందో ఒక చేతులు లేవడమా?
కొంతమంది కొట్టడం జరిగింది. నిజంగానే ఈరోజు పొద్దున ఆటో ఎక్కి తోలుకుంటూ వస్తే నాకు కూడా రజనీకాంత్ ఫీలింగ్ వచ్చింది, భాష అలాగా బ్రహ్మాండంగా ఫీలింగ్ వచ్చింది. కానీ మా అన్న వాళ్ళందరూ అందరూ ఎక్కారు, కానీ ఫ్రీగా ఎక్కించుకోకుండా కూడా 500 తీసుకున్నారు. సాయి విజయాన్ని అందరూ 500 తీసుకొని ఆ డబ్బులు ఆటో వాళ్ళకి ఇచ్చా. వాళ్ళు.